2025 ఐపీఎల్లో విజేతగా నిలిచిన RCB జట్టు తన మొట్టమొదటి ఐపీఎల్ ట్రోఫీని గెలిచిన విషయం మనకు తెలిసిందే. అయితే అది మాత్రమే కాదు, ఈ దశాబ్దంలోనే ఐపీఎల్లో నంబర్ 1 టీంగా కూడా RCB ఇప్పుడు నిలిచింది. ఈ విషయాన్ని స్వయంగా RCB టీం అఫీషియల్గా ప్రకటించింది. మరి RCB టీం ఏ కేటగిరీలో ఎలా ఈ దశాబ్దపు నంబర్ 1గా అవతరించిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు ఇలాంటి ఎన్నో cricket వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి మన Telugu Sports Adda ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. 2020 ఐపీఎల్ సీజన్లో 7 విజయాలతో RCB ప్లే ఆఫ్స్కి చేరుకుంది. 2021లో ఏకంగా 9 విజయాలతో మరోసారి ప్లే ఆఫ్స్కి రీచ్ అయింది. 2022లో మళ్లీ 9 విజయాలతో థర్డ్ పొజిషన్లో నిలిచింది. 2023లో 7 విజయాలతో ప్లే ఆఫ్స్కి చేరుకోలేకపోయింది. 2024లో 7 మ్యాచ్లు గెలిచి టేబుల్ 4th పొజిషన్లో నిలిచింది. ఇక 2025లో ఏకంగా ఫైనల్తో కలిపి 11 మ్యాచ్లు గెలిచి ఐపీఎల్ హిస్టరీలోనే మొట్టమొదటిసారి RCB కప్పు గెలిచింది. 2020 నుండి జరిగిన ఈ 6 సీజన్స్లో 5 సార్లు ప్లే ఆఫ్స్కి రీచ్ అయ్యి అందులో ఒకసారి కప్పు కూడా గెలిచింది. దీనంతటికీ కారణం RCB కన్సిస్టెంట్ పర్ఫార్మెన్స్. ఈ 6 సీజన్లలో కలిపి RCB మొత్తం 90 మ్యాచ్లు ఆడితే అందులో ఏకంగా 50 విజయాలు సాధించింది. 2020 సీజన్ నుండి అనగా ఈ దశాబ్దంలో మరే ఐపీఎల్ జట్టు కూడా ఇన్ని విజయాలు సాధించలేదు. ఆ విధంగా ఈ దశాబ్దంలో ఐపీఎల్లో అత్యధిక విజయాలు సాధించిన టీంగా Royal Challengers Bengaluru RCB number 1 ప్లేస్లో నిలిచింది. మరి ఈ దశాబ్దంలో ఏ జట్టు ఎన్ని విజయాలతో ఈ లిస్ట్లో ఏ పొజిషన్లో నిలిచిందో ఒకసారి చూద్దాం. RCB 90 మ్యాచ్లలో 50 విజయాలతో నంబర్ 1గా నిలిస్తే, ఢిల్లీ టీం 89 మ్యాచ్లలో 45 విజయాలతో సెకండ్ బెస్ట్ టీంగా నిలిచింది. కేకేఆర్ 44 విజయాలతో థర్డ్ ప్లేస్లో ఉంటే, ముంబై ఇండియన్స్ టీం కూడా RCB కి సమానంగా 90 మ్యాచ్లు ఆడితే 44 విజయాలతో ఫోర్త్ పొజిషన్లో ఉంది. ఇక సిఎస్కే 42 విన్స్తో ఫిఫ్త్ ప్లేస్లో ఉంటే, సిక్స్త్ ప్లేస్లో రాజస్థాన్, సెవెంత్ పొజిషన్లో పంజాబ్ కింగ్స్, ఎయిత్ పొజిషన్లో గుజరాత్ టీం నిలిచింది. ఇక మన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు 88 మ్యాచ్లలో కేవలం 36 విజయాలు సాధించి 51 ఓటములతో ఈ దశాబ్దంలో ఐపీఎల్లో అతి తక్కువ విజయాలు సాధించిన సెకండ్ టీంగా నిలిస్తే, లక్నో 30 విజయాలతో చివరి స్థానంలో నిలిచాయి. అయితే ఇక్కడ గమనించాల్సింది ఎల్ఎస్జీ అండ్ జీటీ జట్లు ఈ దశాబ్దంలో అన్ని ఐపీఎల్ సీజన్స్లలో ఆడలేదు. ఆ రెండు జట్లు 2022లో ఐపీఎల్లో ప్రవేశించాయి. అందుకే వాటి పొజిషన్స్ కొంచెం తక్కువ ర్యాంక్లో ఉన్నాయి. కానీ ఎస్ఆర్హెచ్ ఈ దశాబ్దంలో అన్ని సీజన్స్లో ఆడినప్పటికీ ఈ లిస్ట్లో 9th పొజిషన్లో ఉండటం మాత్రం కొంచెం బాధాకరం. ఏదేమైనా అత్యధిక విజయాలతో ఈ దశాబ్దంలోనే నంబర్ 1 టీంగా RCB నిలవడం RCB అభిమానులకి మంచి కిక్ ఇచ్చే విషయం. అయితే ఈ దశాబ్దం ముగిసే సమయానికి అంటే Ipl 2029 సీజన్ ఎండింగ్ కల్లా RCB తన టాప్ పొజిషన్ నిలుపుకుంటుందా లేదా మరేదైనా జట్టు RCB ని దాటి టాప్ పొజిషన్కి చేరుకుంటుందా అన్నది చూడాలి. మరి మీ ఒపీనియన్ ప్రకారం ఈ దశాబ్దం చివరికల్లా ఏ టీం అత్యధిక విజయాలతో టాప్లో ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి మాతో చెప్పండి. That's all for today. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మరో cricket ఫ్యాన్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ cricket వీడియోస్ కోసం మన Telugu Sports Adda ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching. Jai Hind.